నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ద్రాక్షారసము వలన ఏం కలుగుచున్నదండి? సంతోషము. నరుల హృదయాలకు సంతోషము కలుగుచున్నది. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయం 19వ వచనము, 10:19. నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు, ద్రాక్షారస పానము వారి ప్రాణమునకు. దేవునికి స్తోత్రం చెప్పాలి, దేవునికి స్తోత్రం. నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు, ద్రాక్షారస పానము వారి ప్రాణమునకు సంతోషకరము. అవును, ద్రాక్షారసము సేవించుట వలన సంతోషము కలుగు నిమిత్తం ప్రియులారా, ప్రజలు సేవించిన సందర్భం మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథం 9:13, 9:13. దేవునిని మానవులను సంతోషపెట్టు, నా ద్రాక్షారసమును నేనియ్యక మాని చెట్ల మీద రాజునయ్యుండి.